హాయ్ హలో అందరికీ, మీ అందరికీ happy new year, wish you happy new year. And నేను ఫస్ట్ టైం అయితే ముగ్గు వేస్తున్నాను. అదే కలర్స్ అండి, న్యూ ఇయర్ కలర్స్ వేస్తాం కదా, సో అదైతే వేస్తున్నాను. యూట్యూబ్లో అయితే చూసాను ఈ ముగ్గు, చూసి నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి పేపర్లో ముందుగా వేసుకున్నాను అనమాట. సో అదైతే ట్రై చేస్తున్నాను, ఎలా వచ్చిందో ఏంటనేది నాకు కన్ఫ్యూజ్గా ఉంది, ఒకసారి చూసేయండి మీరు కూడా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే ఈ ముగ్గు అయితే నేనైతే ఫస్ట్ టైం వేస్తున్నానండి. చీరతో ముగ్గు అనేపటికి చాలా కష్టం అనిపించింది. అట్లా కూర్చొని నుంచొని వంగోని అబ్బో రకరకాలుగా ట్రై చేశానన్నమాట. చాలా కష్టంగా ఉండింది ముగ్గు వేయటం అంటే, మామూలు మాటలు కాదనిపించింది. ఏదో నాకు వచ్చినట్టు ట్రై చేశానండి. ఎండింగ్ వరకు చూసి ఎలా ఉందనేది కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ నూతన సంవత్సరంలో మీరు అనుకున్నవన్నీ చక్కగా జరగాలని, అందరూ పాజిటివ్గా ఉంటూ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చెప్పాలంటే నాకు ముగ్గు వేయటం అంటే అసలు మామూలుగా లేదనమాట, చాలా కష్టంగా ఉండింది. చూసారు కదా, ఏమనుకోమాకండి ఫ్రెండ్స్, అక్కడ చాట, సారీ మోప్ స్టిక్, చీపురు, చెప్పులు అన్నీ అక్కడే ఉండిపోయినాయి. కొత్త కొత్తగా అనిపించేసింది. సో నేను ఇంకా వేసేసానమాట ఈ ముగ్గు. చాలా నాకు 2 అవర్స్ అయితే పట్టింది. 10ంటికి మొదలు పెడితే 11:30, పావుతక్కువ 12ంటి దాకా ముగ్గు వేస్తూనే ఉన్నాం ఫ్రెండ్స్. మా పిల్లలు కూడా హెల్ప్ చేశారు. సో వాళ్ళైతే కలర్స్ వేశారనమాట. నేను మొత్తం ముగ్గంతా గీస్తే మా చిన్నమ్మాయి, మా పెద్దమ్మాయి ఇంకా వాటిల్లో కలర్స్ అయితే ఫిల్ చేశారు, రంగులు. ఇంకా అలా ముగ్గురు అయితే ఫినిష్ చేసాము ముగ్గును మాత్రం. మొత్తానికి ఇలా అయితే వేసాను వైట్ ముగ్గుతో. ఇప్పుడైతే కలర్స్ అయితే వేస్తున్నాము. కలర్స్ అయితే నేను 200 గ్రామ్స్ 200 గ్రామ్స్ తీసుకొచ్చాను. అంటే ఫైనలీ ముగ్గు అయితే ఇలా అయితే వచ్చేసింది చూడండి. మీ అందరికీ విషెస్ చెప్తున్నాను. అలాగే ముగ్గు నచ్చితే మీరు కామెంట్ చేయండి ఎలా ఉందనేది. నాకైతే సాటిస్ఫాక్షన్ అయితే లేదు. వీడియో నచ్చితే like and share, subscribe. Thank you for watching.